నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి, ధనాభివృద్ధి పొందుతారు, ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి, విద్యార్థులు విజయం సాధిస్తారు. మీ కుటుంబంలో కొన్ని మార్పులు సంతృప్తినిస్తాయి. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశాలున్నాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. బంధుమిత్రులతో సరదాగా మాట్లాడతారు. అనవసరమైన ప్రయాణాలు చెయ్యకండి. స్త్రీ మూలకంగా ధనలాభం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. వస్తు, వాహన, వస్త్రాభరణాలను పొందుతారు. డబ్బు ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు పెట్టకండి, పొదుపు చెయ్యండి. అనవసరమైన ఖర్చులు పెడితే ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు. చేపట్టిన పనులలో సక్సెస్ అందుకుంటారు. అన్ని పనులలోనూ ఆటంకాలు తొలగుతాయి. భార్యాభర్తల మధ్య, పిల్లలతోనూ ఉన్న వివాదాలు తొలగుతాయి. కుజదోషం ఉన్నవారు ఆవుకి ఏదైనా ఆహారంలో బెల్లం కలిపి తినిపించడం ద్వారా మీకున్న చెడ్డలన్నీ తొలగుతాయి. ఇప్పటి వరకు మీకు జరిగిన హాని ఈ స్త్రీ వల్లే అని మీరు తెలుసుకుంటారు. కానీ ఆ విషయాన్ని మీరు తెలుసుకున్నారని ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటే మీ ప్రయత్న కార్యాలన్నిటినీ ఆటంకపరచాలని చూస్తారు. మీ శత్రువు ఎవరో తెలుస్తారు కాబట్టి వారి నుంచి కొంచెం జాగ్రత్త పడండి. మీరు తలపెట్టే ఏ మంచి కార్యాల గురించి వారికి తెలియకుండా జాగ్రత్త పడండి. వారానికి ఒక్కసారైనా సరే ఆలయ దర్శనం చేసుకోండి. మీకు ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగి మనశ్శాంతిగా ఉంటారు. సోదరులతో వైరం కలిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. మీ సన్నిహితుల సహాయ సహకారాలు కొంత ఆలస్యంగా అందుతాయి. రాశివారి పరిహారంలో కొబ్బరికాయకి ఎర్రగుడ్డ కట్టి కొబ్బరికాయ తీసుకుని వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించి హనుమాన్ చాలీసా తొమ్మిది సార్లు చదువుకొని రండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.